Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరొక నూతన దినాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మీ అందరికీ శుభాలు, వందనాలు. దేవుని యొక్క కృపను బట్టి ఇప్పటి వరకు సజీవంగా ఉన్నాం. అందును బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. వారు ఎదోము దేశమును చుట్టిపోవాలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తును విడిచి కనానుకు ప్రయాణిస్తున్న ఈ సమయంలో మార్గాయాసము చేత వారి ప్రాణాలు సొమ్మసిల్లాయి. ఎప్పుడైతే వీరు మార్గాయాసము చేత సొమ్మసిల్లబడ్డారో వారి నాయకుడైన మోషే మీదను దేవుని మీదను వారు వ్యతిరేకంగా సనగటం, గొనగటం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఈ జీవిత పయనంలో మనకెదురైన ప్రతి పరిస్థితిని బట్టి ప్రాణాలు సొమ్మసిల్లకూడదు. బహుశా సొమ్మసిల్లినా సరే ఆ సొమ్మసిల్లిన ప్రాణాలకు బలాభివృద్ధి కలుగజేయవాడు దేవుడే అని నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఈ జీవిత ప్రయాణంలో ఎదురైన ప్రతి పరిస్థితిని బట్టి, ప్రతి స్థితిగతులను బట్టి చాలామంది దైనందిన జీవితంలో సొమ్మసిల్లిపోతూ అలసిపోతూ ఉన్నారు. మార్గాయాసం ఎక్కువైపోయింది, బ్రతుకు మీద భారం ఎక్కువైపోయింది, బ్రతకలేక ముందుకు కొనసాగలేక చాలామందిని మనం చూస్తున్నాం. అర్ధాంతరంగానే తమ జీవితాలు ముగిస్తున్న వారు ఉన్నారు. కానీ మీరు అలా ఉండడానికి వీలు లేదు. మీ పట్ల దేవుని ఉద్దేశాలు బహు గొప్పవై ఉన్నాయి. మీ జీవితంలో బహు ప్రయాణంలో బహు కష్టతరమని సొమ్మసిల్లిపోతున్నారేమో, బలహీన పడిపోతున్నారేమో, శక్తిహీనులుగా మారుతున్నారేమో. చదువుదాం యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. దేవుని బిడ్డలారా, వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే, శక్తిహీనులకు బలమిచ్చువాడు ఆయనే. కనుక సొమ్మసిల్లిపోయిన ప్రాణాలు, బలహీనులైపోయిన మీ ప్రాణాలు, ఇశ్రాయేలీయులైతే వారు దేవుని మీద సనిగారు సొమ్మసిల్లి. కానీ మనం అలా చేయకూడదు. ఏం చేశాడు దేవుడు మాకు? దేవుడు మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటున్నాడండి? మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఆయన. ఆయన మా మీద కరుణ చూపించట్లేదు, కృప చూపించట్లేదు, జాలి పడట్లేదని దేవుని మీదే ఆయాసపడిపోతూ ఉన్నారు. అలా ఉండ వీలు లేదు. సొమ్మసిల్లని నీకు, శక్తిహీనులైన మీకు బలాభివృద్ధి కలుగు చేయవాడు, బలమిచ్చువాడు దేవుడే. ఎక్కడ ఏ ప్రయాణము చేయలేక ఆపివేసేవేమో నీ జీవిత పయనాన్ని.
తిరిగి ప్రారంభించు. ముందుకు కొనసాగడానికి దేవుడు గొప్ప కృపనిచ్చాడు. నీ పాదములను బలపరచువాడు ఆయనే. వెన్ను తట్టి నిన్ను నడిపించు దేవుడు ఆయనే. నీ పక్షాన నిలబడి నీకు త్రోవ చూపించు దేవుడు ఆయనే. కనుక సొమ్మసిల్లిన ప్రాణాలను ఈ రోజున ప్రభు బలపరుస్తున్నాడు. ఈవేళ ప్రభు నీ జీవితంలో బలహీనులైన నీ పరిస్థితిని బలపరుస్తున్నాడు. కనుక దేవుని యందు విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. ప్రభు యందు నమ్మిక ఉంచండి. ప్రభు మిమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. కలిసి రండి, నాతో కండ్లు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధి కలుగు చేయు దేవుడవు నీవే. అయా, ఇశ్రాయేలీలు మార్గాయాసము చేత సొమ్మసిల్లిపోయి వారి ప్రయాణాన్ని ఆపివేశారు. అయా, దేవాది దేవుడువైన నిన్ను గూర్చియు వారి నాయకుడైన మోషే గారిని గూర్చి సనుగులు గొనుగులు ప్రారంభించారు. అయా, నీ బిడ్డలు కూడా వారి జీవిత పయనంలో సొమ్మసిల్లిపోయి ఎక్కడైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడి ఉంటే దయతో క్షమించండి. బలాభివృద్ధి కలుగు చేయువాడవు నీవే అని, బలమిచ్చువాడవు నీవే అని ఎరిగిన వారి వారికి ముందుకు వెళ్ళడానికి వారి మార్గాలలో కావలసినటువంటి ప్రతి నైనా అడుగు ఎక్కడ వేయాలో కావలసిన ఆలోచన మీరు చెప్పి నడిపించండి. నీ ఆత్మచేత నడిపించండి. బిడ్డల జీవితాల్లో కొదువైన ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆర్థిక పరిస్థితులలో, అనారోగ్య పరిస్థితులలో కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు మీరే ముట్టండి, బాగుపరచండి, వారి జీవితాల్లో నూతన కార్యాలను జరిగించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మమ్మల్ని ఇంకను ప్రోత్సహించండి, మా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.